అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు, అలాగే ఇబ్బంది పెట్టే శత్రువులు కానీ ఎవరన్నా, లేకపోతే పోటీ పరీక్షల్లో అధిక శాతం విద్యార్థులు మంచిగా విజయాన్ని పొందే అవకాశాలు లాంటివి, అలాగే నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి దూర ప్రదేశాల్లో నూతన వృత్తులు ఏర్పడడానికి అవకాశం, దానికి సంబంధించిన ఏదైనా ఇన్విటేషన్ అంటే ఏదైనా ఒక ముఖ్యమైన వృత్తి కొరకు మీరు కనుక ఇంతకుముందు అప్లై చేసినట్లయితే దానికి సంబంధించిన విషయాలలో మీకు ఏదైనా ఆహ్వానం లాంటిది లేకపోతే ఇంటర్వ్యూ లాంటివి రావడం అనేది ఇలాంటి దానికి అవకాశం ఒకటి కనబడుతోంది. అంతేకాకుండా మీ ఆలోచనలు కొన్నిసార్లు రావాల్సిన సమయానికి ఆలోచన రాకపోవడం వల్ల కూడా వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకోవడంలో ఆటంకాలు ఎదురవుతున్నాయి. కనుక వీలైనంత వరకు సమయానికి స్ఫురించే విధంగా ఆలోచనలని వీలైనంత వరకు హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని పఠించడం అనేది చాలా చాలా అవసరం.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువ శాతం ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే సంతానానికి సంబంధించిన విషయాలు, పెట్టుబడుల కంటే ఇంతకుముందు మీరు ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టినట్లయితే ఏదైనా కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా కానీ, భూమికి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఏదైనా ఆల్రెడీ మీరు చాలా లాంగ్ బ్యాక్ పెట్టిన వాటికి సంబంధించిన విషయాల్లో వాటికి సంబంధించిన వాటికి విషయాల్లో కొంత డిస్టర్బెన్స్ ఆఫ్ మైండ్ ఉండడం లాంటిది, లేకపోతే అది ఇలా పెండింగ్లోకి ఎడుతుంది అని చెప్పి కొంచెం మనసు స్థిమితం లేకపోవడం, మరొక పక్కన కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాలు అంటే సంతానం, సంతానం యొక్క విద్య, వారి యొక్క అభివృద్ధి, వారి ఆరోగ్యం కొరకు ఆలోచనలు, వారి యొక్క భవిష్యత్తు కొరకు ఎలా మనం పెట్టుబడులు పెట్టాలి అన్న విషయంలోనూ రకరకాల తర్జన భర్జనలతో అవకాశాలు లాంటివి అధికంగా కనబడుతున్నాయి. నూతన గృహాల కొరకు కానీ నూతన భూమికి సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
గృహానికి సంబంధించి వాహనానికి సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళే ప్రయత్నాలు మీరు చేస్తున్నా, ఏదైనా లోన్లు తీసుకునైనా సరే ఏదైనా చేద్దామని చేస్తున్న ప్రయత్నాల్లో కానీ ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు లాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆటంకాలను అధిగమించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మీకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ యొక్క సోదరవర్గం కానీ, మిత్రవర్గం కానీ, లేకపోతే మీ కింద పనిచేసే వ్యక్తులు కానీ ఎవరొకరి యొక్క సహకారంతో కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లోనూ లేకపోతే గృహ వాహనాలకు సంబంధించిన లోన్ల విషయంలోనూ అది కొంత ఇబ్బందికరంగా సాగుతూ వస్తున్నప్పటికీ దానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాహనాలు నడిపేవారు తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.